Rest in peace.
Encourage చేయరా?
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
చందాకు పోవాలే రామహరి, చందాకు పోవాలే రామహరి. అక్క నల్లత్తంది. అవ్వ చందకు అంటే అవ్వ అవగాలి. సరే ఫోన్ చేద్దాం. హలో, అరే రారా, ఎంతసేపు రా?
ఏ పారా నాడు.
ఓరి అవ్వ, ఫోన్ కడేదిలో పచ్చిలే మా పంపాలి.
మీ అమ్మాయి ఎట్లనే 1,00,000 రూపాయలు చంద రాపించుకోవాలి ఎట్లయినా మరి.
నీకు ఇస్తారు ఆడ 1,00,000 రూపాయలు.
ఇచ్చే పోతాడా అంటారు.
మీ అబ్బాయి లైట్లు వత్తలేవు, ఏం వత్తలేవు, రాత్రి గోస అవుతుంది. పొలాలలో పోతే ఏమవుతుంది ఏమో.
మొన్ననే కొత్త బ్యాటరీ వేయించిన, ఎట్లా ఖరాబ్ అయింది?
అరే మనుషులదే గ్యారంటీ లేదురా, అదే మిషన్ ఫీల్డ్, ఇవాళ వస్తుంది రేపు రాదు. ఆడ కూర్చొని బాతకాలు తెంగ ముందడుకో లైట్లు వస్తానే యూత్ అయిపోగారా.
చూడన్నా, చూస్తావు మరి. వైర్ మేస్త్రి.
అరే ఏం చేస్తారా మీరు ఈడ? నాకు అర్థం కాదు. పొద్దుగాల నుంచి తిరుగుతున్నారా మేము చందాకు, మీరు ఈయన ఉన్నారు, ఇంక ఇంత ఎన్నడత్తారు, ఎన్నడు పందులేస్తుర్రా?
ఇండికేటర్ లైట్ నీకు ఏం ఎరికైనా మా డాక్టర్ వాళ్ళ బాధ. లైట్ వస్తే ఇండికేటర్ వస్తలేదు, ఇండికేటర్ వస్తే లైట్ వస్తలేదు. దున్నపోయేటోడేమో డబ్బులు ఇస్తలేడు. ఏం చేసుడు మేము?
ఏం ఎరకరా, వానికి పని పాట లేదు, పెళ్ళం పోరగాళ్ళు లేరు, ఎవరు లేరు, ఇంటికాడ తింటాడు పంటాడు తిరుగుతాడు. ఎవరికన్నా తెలుసా సంగతి ఎంత పని ఉంటుందో? బాగా మాట్లాడుతానవేంద్రా, ఒక 2 రోజులు నడిపి చూడు బండి, నీకు ఏర్పడుతుంది.
అవరా మీ నోట్లు వచ్చా ఏమో వచ్చి కుక్క వచ్చి నా మీద పడ్డాడు గట్ల ఉడతారేమరా? ఏమన్నా మీ ఆస్తులు అడిగినా ఏమో అడిగిన అంతస్తులు అడిగినరా? ఇంకా చందకోదామని అడిగితే గిట్ల ఉడతారా నా మీదకి వచ్చి? మీరు అసలు మనుషులే రారా? మీకు అన్న భక్తి కన్నా ఉన్నా ఆదిరా? మీరు రమ్మంటే గట్ల ఉడతారేంద్రా? నాకు అర్థం కాదు.
అవురా మరి ఎంతమంది ఇచ్చిర్రా చందా? బాగా మాట్లాడతాను, ఎన్ని వేలు అయినాయిరా?
ఎన్ని వేలు అయినాయి? 10,000 అయినాయా?
ఇప్పుడు వచ్చి ఇప్పుడు మాట్లాడతాను. మరి మొన్న నేను రమ్మంటే రాలేగా నువ్వు?
గ్రూప్లో మెసేజ్ పెట్టినా.
ఇప్పుడు వచ్చి కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకుంటా నడుతాదిరా. అత్తప్పా ఎంతసేపు 5 నిమిషాలు పిడి చేసుకొని అత్తప్పా.
అవునే శేఖర్, గా కింది వాడాలు తిరుగుతారు. మరి నీకున్నది పని, నాకున్నది, మనం అందరం చేసే దేవునికేనా. ఇక కింది వాడాలు టెంట్ వేసిర్రు. మరి నీకు పని ఉన్నది, నాకు పని ఉన్నది. నువ్వు పనికి వెళ్ళిపోతావు, నేను పనికి వెళ్ళిపోతా. నేను ఒడ్లు ఎక్కువాలి. మరి ఇడిచిపెట్టుకొని వచ్చినా నేను ఏం చెప్పు చెప్పు. మరి ఎవరైనా దేవుని కోసం చేస్తారు. మనం గట్నే ఉంటుంది. పోయినసారేమో నీ బండ్లే అందరి బండ్లే 200 ఓపిస్తే నీ బండ్లనేమో 2000 ఓపించినాం. అంతే ఉంటుందా నీకు?
ఇప్పటికైనా వస్తే రారా చందకోదాం.
అవురా శేఖరు, పని అందరికీ ఉంటదిరా. మళ్ళీ పోకుంటా వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, మా నాకు మాట వస్తుంది. పా పోదాం పా.
పోదప్పారా, నేను రానంటాను, పని ఉండే కాబట్టి అంటాను. ఆడు కూడా పని ఇడిచిపెట్టుకొని వచ్చిండు ఇక. ఆని పని ఒక లెక్క, నా పని ఒక లెక్కనమ్మా. పోదాంపా
నేను కూడా కదా అన్న అప్పుడే గిట్టు ఉంటుండ్రు అలా ఫోన్ దారు మళ్ళీ పని కావాలి, పని కావాలి అంటే పుడుతూనే ఉన్నారు.
పోదాంపా పోదాంపా పోదాంపా.
ఏ పాలిచ్చు లేదు, మాను లేదు, వాళ్ళు వచ్చిన వాళ్ళే బేసి బేసి చూస్తాను. వాళ్ళు ఏం పిండి పెట్టేటోళ్ళ, నీకు గడ్డి వేసేటోళ్ళ, పిడికటి గడ్డి తెచ్చేటోళ్ళ?
తాత హనుమల్ల గుడి కాడ వినాయకుని పెడతాను, చందరాతాను 500 తేపో.
భార్య పాలిస్తారా అని నేను ఎత్తే మీరేం గుద్దవాసి నా దగ్గరికి వచ్చిందా? ఏయ్, నా దగ్గర రూపాయలు లేదు పోయి.
అమ్మిస్తుంది పాపడికి వచ్చినాక అమ్మ నువ్వు భలే ఉన్నావు పో.
ఏ అమ్మలేదు బింబలేదు పోయి. నువ్వే ఉందా? నేను సాగు చస్తానా?
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఉజ్జక్కున్నది ఆరింటి కాడ ఉన్నది. ఓ ఉజ్జమ్మా
ఏందో కట్ట కట్టుకొని వచ్చి పొద్దుగాల పూట.
ఇగో పెద్దమ్మ ఏం లేదు, గుళ్ళో వినాయకుడు పెడతాను, అందరు 10,000 చందిచ్చారు. నువ్వైతే ఒక 1000 రూపాయలు ఇవ్వాలి, 1116 ఇవ్వాలి.
ఇచ్చుడే ఇక
మేము కూడా మనిషికి 3-4 వేలు వేసుకుంటాను.
సరే ఇచ్చుడే.
ఆ టెంట్ వేస్తున్నాం, మంచిగా అన్నదానం పెడతాం.
సరే
పులిహోర గిల్లోర
అన్ని పెట్టుడే. ఈసారి మొత్తం వేరే ఉంటది. నువ్వు నాకు ఉజ్జమ్మ గణపతి దేవుడు కలలకా చెప్పిండు, మిషన్ బాగా కుడతాను, లాగా బాగా గడ్డి కోసుకొస్తానమాట.
అవును.
దేవుడు కరుణించిండు, నీకు మొత్తం పంట పండింది ఇక అంతే. రెండు ఎత్తది పిల్లలు ఈసారి. ఈసారి మోగుంటది, రెండు ఆడి పిల్లలే.
మొత్తం ఆడి వేస్తేదట.
నువ్వు ఇట్లా నడది 1000 రూపాయలు.
11 రూపాయలు అయితే ఇప్పుడు ఇస్తా, తర్వాత కనుమ ఇస్తా.
ఈ 11 రూపాయలు సరిపోవు కానీ సాయంత్రం వస్తాం, ఓ 1000 రూపాయలు అయితే తీసి పెట్టు.
సరే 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 వస్తుంది.
పింఛన్ వస్తుందా?
ఉజ్జమ్మ నీకు అర్థం అయితలేదు, ఈ 11 రూపాయల ముచ్చట తీయద్దు నువ్వు.
పింఛన్ పైసలు తీసి.
నీ కథ ఏంది, నీ రేంజ్ ఏంది, ఎవరి వాళ్ళకే ఉంటది.
ఇచ్చుడే ఇచ్చుడే.
ఈ 11 రూపాయలు మేము పైసలు లేకపోతే అప్పటికి వస్తాం, కానీ ఈ 11 అనకు అంత మంచిగా ఉండదు.
సరే ఇప్పుడైతే తీసుకోండి, మళ్ళీ ఇస్తా.
గణపతి దేవుడు నీకు మంచి వరం ఇస్తాడు. ఏందనుకుంటావు దేవుడు అట్లా ఇయ్యడా మరి ఏమనుకుంటున్నావు?
వరం ఇయ్యాలి మరి, ఇస్తాడు.
టెన్షన్ పడక, మేము అప్పటికి వస్తాం. ఈ 11 రూపాయలు జోలు తీయకు ఇక. మేము అప్పటికి వస్తాం, మళ్ళీ 1000 రూపాయలు ఇయ్యి మాకు.
రాసుకుంటావు ఇట్లా.
అరే రాయిరా ఉజ్జమ్మ 1000 రూపాయలు అని రాయి. నువ్వు 11 రూపాయలు ఇయ్యకు ఉండనియా, అప్పటికి వస్తాం మరి.
నేను నా ఉండని.
1000 రూపాయలు ఇక. దారా
భాస్కర్ బాబాయ్,
ఏం సంగతి, ఏటొచ్చిండ్రు?
బాబాయ్ వినాయకుని చందకి వచ్చినాం. నువ్వు పోయినసారి కూడా రాస్తా అని రాయలే, ఫోన్ పే కొడతా అన్నావు, కొట్లే. ఇప్పుడైతే కొట్టాలి 10,000.
ఓ భాస్కర్ 10,000 పదహారు వస్తారా ఇచ్చుడా మరి?
అరే ఇప్పుడు 10,000 ఇవ్వంటాను. పోయినసారి పుల్లర ప్యాకెట్ ఇచ్చిందారా? బోనస్ జాండలు లేవు, నువ్వు కూడా 10,000 ఇవ్వంటాను ఆరా?
అవురా కిటియా, నీకు 3 పుల్లర ప్యాకెట్లు 4 సిరో ప్యాకెట్లు బాబాయ్కి ఏమన్నా ఇయ్యలేదారా?
నేను పోరానికి ఇచ్చినాడు, ఇచ్చిండో లేదో.
నువ్వే పోరను అంటే నువ్వు ఇంకా ఆడికి ఇంకో పోరానికి ఇచ్చినావు. నీకు మానం ఉందా అది ఏమన్నా?
అయ్యని కాదు కానీ 21 రూపాయలు రాస్తా, రాసుకోండి ఇక.
నీ ఒక 20 రూపాయలు 1 రూపాయలకి ఏమొస్తుంది? కొబ్బరికాయ ఊర్రా ఒక 1000 16.
10,000 ఇవ్వంటున్నాడు. ఇట బ్యాంకులో రా 11 ఇచ్చినా పైసలే, 21 ఇచ్చినా పైసలే, 51 ఇచ్చినా పైసలే. అర్థమైందా? ఆడ బ్యాంక్ ఉన్నట్టు 10,000 ఇపో అంటాడు. ఏ బ్యాంక్ ఉన్నదిరా? ఆడ బ్యాంక్ పెట్టినా మనం గిట్ట 51 ఇస్తే రాసుకోండి, తర్వాత ఇట్ట చూద్దాం.
ఇగో భాస్కర్ అన్నయ్య, ఆ 50 రూపాయల ముచ్చట మాట్లాడక కానీ ఈసారి వినాయకుడు పెద్ద మొత్తాన్ని ఉంటుంది. మేము బాగా ఇంట్లో తిరిగేది ఉన్నది, తిరిగి వస్తాము. నువ్వు ఆ ఫోన్ పే చేస్తావు, నాకు ఏం చేస్తావు, నాకు చెయ్యి.
పోదాం పార్రి, బాగా తిరిగేది.
ఏమైనా ఇచ్చిల్లా రా పైసలు ఇస్తా అన్నారు మరి ఏమైంది?
ఇయ్యలే ఇంకా.
నాకు ఏమైనా అందిగా చంది ఎవరా
ఎవురా పోరా, ఇట్లా ఇడికొచ్చినా మొత్తం.
బక్క ఏమైనా అందిగా చందా ఇంతనన్నా మానవ లేదేంద్రా నీకు? ఎన్నడిస్తావు ఇక నువ్వు
ఇయ్యనా నేను ఎటు పోతా అన్న, ఇంకా వినాయకుడు తేలే.
నువ్వు ఇవి చూసి మాట్లాడు. ఇగో కోరక్క 1116, ఇగో అంజన్న 10,016, తిరుపతి, ఇగో మన మగ్గిడి ఎల్లయ్య.
ఏడ పెడతా వినాయకుడు మరి?
అవురా అంతిగా ఊళ్ళో బతుకుతానా, ఇంటి వెనక తేకులలో బతుకుతానా? నీకు గుళ్ళే వినాయకుడు పెట్టేది తెలియదారా? నువ్వు భలే ఉన్నావు. కొట్టు రాజు పైసలు కొట్టకరా.
ఏ కొడతా పోలే అప్పటి వరకు గారేస్తాను అంత అని చెప్తాను. ఇక్కడికేం పని లేదు, నీ పొద్దులు అయితే చిందకొచ్చిల్లు.
నేను చంద పైసలు ఏం చేసేవారు? నేటి మీ దగ్గర పెట్టుకోమని ఇచ్చిరుగా.
మామ పైసలు 10,000 జమ అయినాయి, నా దగ్గరనే ఉన్నాయి.
మరి తీసుకురా బుక్ చేయాలి వినాయకుని. ఇప్పుడు బాగా రోజులు అయిందంటే మళ్ళీ దొరకాయిగా, అందరు బుక్ చేసుకుంటారు, దమ్దమ్ అవుతుంది మళ్ళీ. మన వాళ్ళు ఇద్దరు తీస్తారు గణపతి.
ఓ 2,000 తక్కువ అయినాయి 10,000 నుంచి.
గట్టెట్లా తక్కువ అవుతారా 2000? నీకు బరాబరు 10,000 లెక్క ఉండాలి. లెక్క ఉన్నప్పుడు గట్ల తక్కువ అయితే చెప్పినా కానీ ఊరుకుంటారా? ఏం మాట్లాడుతున్నారా నువ్వు? 2000 పట్టుకుంటే తక్కువ అయితే తక్కువ అయితే కథను అడే ఇచ్చాడా?
2000 ఇప్పుడు రావు. ఆ లాస్ట్ గా నిమజ్జనం వరకు కలుపుతా, ఆ నిమజ్జనం వరకు ఇంత కలుపుకో దాంట్లో.
నువ్వు ఎట్లా ఓడగొడతావు 2,000? ఎందుకు ఓడగొట్టినావు 2,000? దేవుని పైసలు ఎందుకు ఓడగొట్టినావు నువ్వు 2,000?
నాకు అవసరం ఉన్నది.
నువ్వు ఎట్లా ఓడగొడతావు పైసలు? ఎట్లా ఓడగొడతావు నువ్వు? ఎందుకు ఓడగొట్టినావు నువ్వు?
అరే ఆగులే, అవసరం ఉండే వాడుకో, నాగులే ఆగులే. నువ్వు నా మీద తక్కువారా?
ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు.